టాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. గీతా ఆర్ట్స్ అధినేత, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నానమ్మ అల్లు కనకరత్నం గారు కన్నుమూశారు. వయసు మీద పడటంతో ఇవాళ తెల్లవారుజామున ఒకటి నలభై ఐదు నిమిషాలకు తుదిశ్వాస విడిచారు. అయితే విషయం తెలుసుకున్న అల్లు అర్జున్ ముంబై నుంచి హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్నారు. మధ్యాహ్నం కోకాపేటలో అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వెల్లడించారు. ఇక మైసూరులో షూటింగ్ బిజీగా ఉన్న mega power star Ram Charan కాసేపట్లో అమ్మమ్మను కడసారి చూసేందుకు హైదరాబాద్కు రాబోతున్నట్లు తెలుస్తుంది. కొడుకు అల్లు అరవింద్, అల్లుడు మెగాస్టార్ చిరంజీవి దగ్గరుండి అంతిమ సంస్కారాలు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నేడు వైజాగ్లో జనసేన భారీ బహిరంగ సభ నేపథ్యంలో A P deputy C M Pawan Kalyan, M L C Konidela Pawan కళ్యాణ్తో పాటు కొణిదెల నాగబాబు రాకపై అనిశక్తిని నెలకొంది. అయితే కనకరత్నం మృతి వార్తను తెలుసుకున్న పలువురు సినీ సెలబ్రిటీలు, ఇండస్ట్రీలో పెద్దలు అల్లు అరవింద్ ఇంటికి వెళ్లి ఆమె మృతదేహానికి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులందరినీ పరామర్శిస్తున్నారు సెలబ్రిటీలు. తాకిడి ఎక్కువగా ఉండటంతో అల్లు అరవింద్ ఇంటి వద్ద భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ మాత్రం ముంబై నుంచి ఇంటికి చేరుకున్నారు. నానమ్మ మృతదేహాన్ని చూసి కన్నీళ్లు పెట్టారు అల్లు అర్జున్. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.